అంజన నందనం అంజన నందనం అంజలిదే ఆంజనేయ భక్తరంజన. అంజన నందనం అంజన నందనం అంజలిదే ఆంజనేయ భక్తరంజన. రుద్రుని వీర్యము స్ఖలించగా భద్రముగా వాయువు నందగా ఆది వ్రాసి దాన్ని పొందగా చిద్రూపముతో జననమొందినావుగా. అంజన నందనం అంజన నందనం అంజలిదే ఆంజనేయ భక్తరంజన. ఉదయాదిత్యుని దర్శించగా అది ఒక ఫలమని భావించగా విధివశాన రవిని చేరగా మార్తాండుడంతో నిన్ను గొట్టిగా. అంజన నందనం అంజన నందనం అంజలిదే ఆంజనేయ భక్తరంజన. మూర్చిల్లిన తనయుని చూడగా వాయువు అంతటి స్తంభించగా విషమెరిగి సురులు చేరగా వేవిధము నిన్ను ప్రస్తుతించగా. అంజన నందనం అంజన నందనం అంజలిదే ఆంజనేయ భక్తరంజన. దేవతలందరూ దీవించగా రవిని గురువుగా గుర్తించగా సర్వశాస్త్రములను పొందగా జీవించినావు చిరంజీవిగా. అంజన నందనం అంజన నందనం అంజలిదే ఆంజనేయ భక్తరంజన. రాముని దూతగా రాణించిన రాక్షస వీరుల బరి మార్చిన రామపాద సేవ జీవన ప్రేమార తులసిదాస పాలన ప్రేమార తులసిదాస పాలన. అంజన నందనం అంజన నందనం అంజలిదే ఆంజనేయ భక్తరంజన. అంజన నందనం అంజన నందనం అంజలిదే ఆంజనేయ భక్తరంజన.